నమస్తే, టుడే తెలంగాణకి స్వాగతం. 2020 సెప్టెంబర్ 9న గత ప్రభుత్వం అసెంబ్లీలో విఆర్ఏలకు పే స్కేల్, వారసులకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించింది. ఆ హామీలను అమలు చేయాలని విఆర్ఏలు రాష్ట్ర వ్యాప్తంగా 80 రోజుల పాటు దీర్ఘకాలిక సమ్మె పోరాటం ఫలితంగా గత ముఖ్యమంత్రి గారు రెవెన్యూ అధికారుల సమక్షంలో విఆర్ఏ జేఏసీలతో చర్చలు జరిపి జీవో నంబర్ 81, 85లను విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20,555 మంది విఆర్ఏలలో వారి అర్హతలను బట్టి ఆఫీస్ సబార్డినేటర్గా రెవెన్యూ శాఖతో పాటు మున్సిపల్లో, ఇరిగేషన్, మిషన్ భగీరథ, విద్య, వైద్య తదితర శాఖల్లో ఉన్న ఖాళీలలో 16,758 మంది విఆర్ఏలను ప్రభుత్వం సర్దుబాటు చేసింది. ఆ జీవోలో ఉన్న మిగతా 3,797 మంది విఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఉత్తర్వులు ఇవ్వకుండా గత 16 నెలలుగా ప్రభుత్వం కాలయాపన చేస్తోందంటూ ఈరోజు కరీంనగర్ ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. మరియు వారు ఆ మోకాళ్ళపై నడిచి నిరసన తెలిపారు.
విఆర్ఏ జేఏసీ పిలుపు మేరకు 61 ఎబో విఆర్ఏ వారసుల కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీనికి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకే చేయడం కాదు, మా కష్టాలను ప్రభుత్వానికి విన్నవించుకోవడం కొరకు మేము ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేసినా కూడా ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోవడం లేదు. 61 ఎబో విఆర్ఏ వారసులకు జాబ్ ఇస్తానని టీఆర్ఎస్ ప్రభుత్వం జీవో అమలు చేసి అది పొందుపరిచింది. అయినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మాకు జీవో ఇవ్వడం లేదు. మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు, అందరికీ, ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరికి మేము విన్నవించుకుంటున్నాం. అదే ప్రకారంగా ఈ 61 ఎబో విఆర్ఏలు కూడా మరణించడం జరుగుతుంది. వాళ్ళు మరణించిన తర్వాత కూడా మా వాళ్ళ వారసులమై కూడా ఎంఆర్ఓలల్లా, కలెక్టర్లల్లా, అన్ని ప్రభుత్వ సంస్థలల్లో మేము పనిచేయడం జరుగుతుంది. ఆ 10,000 జీతం చాలక ఇంటి వారసులకు కూడా ఏదో కొద్దిగా మేము తెలుసుకున్నంత, మా పబ్లిక్ అనుకున్నంత మేము ప్రయత్నించి వాళ్ళకు వాటా ఇవ్వడం జరుగుతుంది. ఈ జాబ్ మేరకు మమ్మల్ని అందరూ అసంతృప్తితో చూస్తూ ఎవరు కూడా ఏ మంత్రి కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అయ్యా, మమ్మల్ని ఏదైనా దృష్టిలో పెట్టుకొని ఆ జీవో ఇంప్లిమెంట్ చేసి దాని ప్రకారంగానే మాకు జీవోలు ఇస్తే మేము బాగుంటుందనే ఆలోచనతో మేము విన్నవించుకుంటున్నాం ప్రభుత్వాన్ని. దాని మేరకు ఇప్పటి వరకు 16 నెలలుగా ఏ ఆఫీసు చుట్టూ తిరిగినా, మంత్రి చుట్టూ తిరిగినా ఎవరు కూడా ఏ కొద్ది కూడా మాకు స్పందించడం లేదు, మమ్మల్ని ఎవరు గుర్తిస్తలేరు. శ్రమ చేయడం మాత్రం 100% ఎంఆర్ ఆఫీసులల్లో ఈ 61 ఎబో విఆర్ఏలుగా పనిచేస్తున్నాం. ఇప్పటికి 10-12 సంవత్సరాలు పనిచేస్తున్నాం. అయినా మమ్మల్ని ఎవరిని కూడా ఇవ్వకుండా అంత అసంతృప్తిగా చూస్తున్నారు. పనికి మాత్రం చూసుకుంటారు. ఎస్సీ బీసీలం అనే దాని మీద కూడా ఆలోచన లేకుండా కూడా ప్రత్యేకంగా మాకు ఆ జీవో ఇంప్లిమెంట్ చేస్తే, ఆ జీవోలు ఇస్తే ప్రభుత్వాన్ని మేము దృష్టిలో పెట్టుకొని కాపాడుకుంటామనే ఒక మంచి ఉద్దేశంతో మేము విన్నవించుకోవడం జరుగుతుంది. అదే ప్రకారంగా మాకు అత్యంతగా ఇప్పుడు జరిగే పార్లమెంటు సమావేశాలలో కూడా, అసెంబ్లీ సమావేశాలలో మాకు ఆ జీవో ఇంప్లిమెంట్ చేసి అమలు చేస్తే మేము ప్రభుత్వానికి రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. నా పేరు బోయిని వల్లభాయ్ పటేల్, చిగురుమామిడి మండల్, రేకొండ.
ఈరోజు రాష్ట్ర విఆర్ఏ జేఏసీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టర్ కార్యాలయాలలో మా యొక్క 61 అబోవ్ విఆర్ఏ వారసులమైన మేము అందరము కూడా మా ఉద్యోగ భద్రతకు, ఉద్యోగాల సాధనకై 81, 85 జీవో పాస్ అయి ఉన్నది. ఈ యొక్క జీవో వెంటనే అమలు చేయాలని శాంతియుత ధర్నా చేయుటకు అందరం కూడా రాష్ట్ర విఆర్ఏ జేఏసీ పిలుపు మేరకు వచ్చి ఉన్నాము. మాకు ఇకనైనా కూడా 81, 85 జీవో ప్రకారం పోయిన గత ప్రభుత్వము 81, 85 జీవోను అమలు చేసి మాకు 61 పైబడిన సంవత్సరాల విఆర్ఏ వారసులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇంతవరకు కూడా ఈ యొక్క గవర్నమెంట్ వచ్చి కూడా 16 నెలల కాలం మాకు జీవో ఇచ్చి 16 నెలలు, మరి ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఇకనైనా కూడా మాకు ఆ యొక్క 81, 85 జీవోను వెంటనే అమలు చేసి మా యొక్క 61 విఆర్ఏ వారసులమైన మా అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, మరి మేము అందరము కూడా ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ గతంలో కూడా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకాలలో ప్రభుత్వం నిర్ణయం మేరకు ప్రతి ఒక్క పథకాలను గవర్నమెంటుకు ప్రజలకు చేరవేయడానికి మధ్యవర్తిత్వంగా పనిచేసి ఉన్నాము. మరి మేము మా పనితనము మేము ఉదయము 9-10 గంటలకు వచ్చి పగలు అనక రాత్రి అనక ఊళ్ళల్లో ఏది జరిగినా కూడా పోలీస్ స్టేషన్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ ప్రతి ఒక్క గవర్నమెంట్ విలేజ్లకు ఏ గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చినా కూడా వారికి అనుసంధానంగా వారికి అనుకూలంగా పనిచేసినాం. మా తాతలు తండ్రులు ఎట్టి చేసిర్రు. ఇప్పటిది కాదు, మాది రజాకార్ల కాలం నుంచి వెనకటి నుంచి చేసినటువంటి ఎట్టి జాబ్ ఇది. ఈ వెట్టి చాకరికి ఇకనైనా విముక్తి కల్పిస్తున్నారనే ఆశతో మేమందరం కూడా చాలా సంబరపడ్డాం. కానీ ఆ సంతోషం ఎన్ని రోజులు కూడా మాకు నిలవలేదు. మా ఇంట్లో ఉన్నటువంటి ఒక తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నా కూడా ఒక కొడుకు నౌకరీ చేసుకుంటాడేమో అనే ఆశతోటి మిగతా వాళ్లకు భూములు, జాగలు, పైసలు, ఆడబిడ్డలకు అందరికీ కూడా ఈ రకంగా చేసి మేము నష్టపోయి వడ్డీలు కట్టలేక ఆగమ్య గోచరంగా తయారైంది మా యొక్క జీవితము. ఇకనైనా కూడా జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో మా అందరికీ దయచేసి మా అందరికీ ఒక్కసారి రాష్ట్ర మంత్రివర్గం కానీ మరియు అధికారులు కానీ సీఎం గారు కానీ మా అందరి మీద దృష్టి పెట్టి ఇచ్చినటువంటి జీవోను ఇంప్లిమెంట్ చేసి మాకు నౌకర్లు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని మేమందరము కూడా రాష్ట్ర విఆర్ఏ జేఏసీ పిలుపు మేరకు వచ్చి ఈ యొక్క కలెక్టరేట్ కార్యాలయాల ముందు అందరము కూడా ధర్నా చేసడానికి, శాంతియుత ధర్నా అంటే ధర్నా అంటే ఈ గవర్నమెంట్కు అపోహ వేరే వాళ్ళు అట్లా కాకుండా, గవర్నమెంట్కి వ్యతిరేకం కాకుండా మేము గవర్నమెంట్ తోటే ఉన్నాము. మేము ఇచ్చిన 10,000 జీతంతో కూడా, గౌరవ వేతనంతో కూడా ఇప్పటికీ కూడా ఆ వెట్టి చాకరీ చేసుకుంటూ ప్రభుత్వానికి ప్రజలకు అండదండగా మధ్యవర్తిత్వంగా ఉంటూ పనిచేస్తుంటున్నాము. కావున దయచేసి మాకు ఇకనైనా కూడా ఈ అసెంబ్లీ సమావేశాలలో ఈ యొక్క జాబు ఉద్యోగ భద్రత ఇప్పించాలని వేడుకుంటున్నాము. నా పేరు ఐలవేని సంపత్, కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల్, విఆర్ఏ జిల్లా 61 అబవ్ విఆర్ఏ వారసులం.
చివురువాడి మండలం కొండాపురం మీస రాజయ్యను మీకు అందరికీ నమస్కారం చేసి ఈ కలెక్టర్ ఆఫీస్ కాడ మేము పొరుదండాలు తీస్తున్నాము. మీకు అందరికీ నమస్కరించి చెప్తున్నాను. మా తండ్రులు తాతలు మా ముత్తాతల కాంచేరి బాయిల్లో పడ్డ శవాల కాడ పడ్డ పన్నము, సవారి కట్టాల ముంగట ఉరికినాము మా తండ్రి తాతల కాంచేరి. ఇప్పటికైనా కానీ శాంత పరికంగా మాకు దయచేసి మాకు వాళ్ళు మా కొడుకులకు ఆర్డర్లు పంపించి మీకు అందరికీ శవాపన చేస్తున్నాను.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం చొప్పదండి నియోజకవర్గం. మేము ఇప్పుడు కాదు, రాజకారుల పుడుతుంటే మేము చేస్తున్నాము. ఈనుంగా అచ్చే వానుంగా ఆనుంగట్ట ఈనుంగా స్వతంత్రం వచ్చినట్టుంటే మేము చేస్తున్నాం. జెండలు పట్టి వాళ్ళందరూ వ్యక్త చెప్పుల కావాలి ఉన్నాము. మేము ఇట్లా పోరాడుతున్నాము. అయ్యనేమో కొడుకుని చేసిర్రు, కొడుకునేమో అయ్యని చేసిర్రు, తాతనేమో మనుమని చేసిర్రు, మనుమన్నేమో తాతని చేసిర్రు. ఇప్పుడు వెనక చీరచ్చిన వాళ్ళకు మీరు ఉద్యోగాలు ఇచ్చిర్రు. మమ్మల్ని ఏ గతి కాదు ఆనాడు ఇదే కట్టం, ఈ 60 ఏళ్ళ కింద 65 ఏళ్ళ కిందకి ఇదే కట్టం. మాకు ఒక్క ఇంట వారి ఇటుదన్నుడు అటుదన్నుడు ఈ నౌకరిని నా చిన్న కొడుకు ఇమ్మని, పెద్ద కొడుకు ఇమ్మని, కోడలో దిక్కు పెద్ద కోడలో దిక్కు ఇంత కుక్కల మన సావాట మన ఏది సాట తవుడు వచ్చి కుక్కల గల ఎట్టాడు అడబెడితే మా బతుకు ఎక్కడ కాకుండా అయింది. ఇవాళ అన్నగాళ్ళు ఆనంగత్తే ఏ పోలీసు వాళ్ళు చెప్తావా? అయ్యా అయ్యా చెప్పు. పోలీసు వాళ్ళు వచ్చి అరే సుగ్గరోడా ఈయన అనలంటున్నట్టు అంటే ఏ కళ్ళవల్లి అయ్యా. మేము ఇట్లాడుగా మేము ధైర్యం చేసుకుంటా గద గద అనుకుంటా మేము ఈ నౌకరి ఏస్తే ఈ నౌకరి నా మాకన్నా సత్తా చిన్న పోరగాళ్ళకేమో ఇచ్చారు. ఇప్పుడు వచ్చినాకేమో చిప్పడమ్మలు అన్నారు, ముసలోనికేమో ఏం లేదన్నారు. మీకు మేము ఇది కాదు, మాకు చెప్పుల కావలి ఉన్నాము. నైజాం అప్పుడు మా తాతలు నీళ్లున్న కాడ బూట్లు చేసుకొని ఈవల వేసి బూట్లు కడిగి కాళ్ళు కడుక్కొని బూట్లు తొలిపిస్తున్నారు నైజాం రాజ్యం. అప్పుడు మేము చిన్న పిల్లగలం. అప్పుడు మేము ఇప్పుడు కాదు, మేము సొక్కరావు వల్ల నాకు నౌకరైంది.
విన్నావా? ఎంగళరావు, మన కోట్ల భాస్కర్ రావు, మన ఏది ఇంకా ఉండరిగా వాళ్ళు ఎవరెవరో మమ్మల్ని దయచేసి మీరు ఏదన్నా చేయుర్రి. ఇటు అన్నగాళ్ళకు భయపడ్డాము, ఇటు పోలీసు వాళ్ళు వాళ్ళు భయపడే, వీళ్ళు భయపడే. అదే గోడిరామయ్యపల్లె మోతే ఒక అన్నగాళ్ళు సూడి చేసిండ్రు. అన్నగాళ్ళు అక్కడ దామ చెట్ల కింద తింటుంటే, దామపాటు తింటుంటే పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఇంటికోటలు చేసిండ్రు. దేవుడా అంటే తెల్లని దాకా ఆడ ఉన్నాం. బావిలో పడితే ఒక కురుమోళ్ళ ఇంటికాడ మురుగు పడ్డ పీనుగు తీసుకొచ్చి ఆ బాగు తెచ్చి ఒక ఇంటికాడ బండు తెచ్చి అందులో వండ పెట్టి ఆ శపాన్ని పంచాదాకా ఇక్కడ దవాఖానలో ఉన్నాం. మాకు ఏంది, మా గతి ఏంది? మరి లేకపోతే ఏదన్నా ఒకటి పెట్ట పెట్టు, లేకపోతే మన్ను పోయి. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని మేము సంబరపడ్డాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా మా తాతలు చేసిండ్రు. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చింది, మనం బతుకు అంటే ఈ కాంగ్రెస్ గంగల్లో తోలుతుంది. ఎందుకు ఇది? కాంగ్రెస్ పుట్టినప్పుడే సుంకరి పుట్టిండు. 3, 7, 8, 9, 30, 40, 50, ఇప్పుడు 10,000కు వచ్చిందేమో. ఈ 10,000 పాడుగాను ఏది కొన్నా కానీ, నూనె కొన్నా కానీ, అప్పాలు కొన్నా కానీ, పండ్లు లేక మేము ఉంటే గిట్ల మెత్తడి తిందామన్నా కానీ ఎప్పటికప్పుడే పైసలు లేవు. అది చూడంగా చూడంగా మళ్ళా సగం నెలకిస్తుండు. అయ్యా మీకు దండము, ప్రభుత్వము కాంగ్రెసు మాకన్నా మీకు వెనక పిల్లగాండ్లు వచ్చిర్రు. మేము పుట్టినప్పుడు మీరు పుట్టలే. మాది ఏది, మా పాండి చూసి, మా రికార్డు చూసి వీళ్ళు ఎప్పటి నుండి సుంకద్వారం పుట్టిందని చెప్పి మీరు ఈసారి నీళ్ళు మా కడుపున ఉన్నావా? తాసీలు అంటే ఒక్కొక్క కాడ పండ్ల పూలు వేసుకొని ఏంది నడిచి నడిచి అట్టట్ట తాసీలు పుట్టాలంటే ఇటు పెద్ద మూరడు కన్నా ఏది కట్టపులు వేసుకొని తాపాకు ఈ గర్వకు ఆ గర్వకు వస్తే ఎవ సుంకర పూట కూడా తప్ప ఏంది ఊ అంటున్నాడు. అట్లాడు ఇక చెప్పు సావిడి కాడ చీపురు అయితే చీపురు అయితే చెప్పు సుంకరుని కొట్టాలి, చీపురు తాసీలు కట్టం చూపాలి, కొట్టే సుంకరోడ. కానీ మాకు సావిడి కాడ మాకు సావడి ఉండే తెల్లం దాకా వండుడు, ఈ గుర్రం పోయేదాకా ఉండు, ఒక గజ్జాం తీసుకొచ్చుడు, ఈ గుర్రం కూడా వారేసుడు, గుర్రం లేనప్పుడు ఒక ఎడ్ల తీసుకొచ్చుడు, సవారి కట్టం కట్టుడు.
ఇకనైనా
ఇక్కడి నుంచి వెళ్ళి మాది మోతే,
మా పిల్లలకు ఉద్యోగాలు
ఇక మోతే నుంచి వెళ్ళి ఎక్కడికి ఆ సాడు వడగొట్టి కొక్కిరకుంట కొక్కిరకుంట కట్టం చేస్తాం, మళ్ళా కొత్త పెళ్ళి.
చాలు చాలు చాలు. ఇకనన్నా మా పిల్లలు,
అయ్యా మీ ఇకనన్నా మాకు ఈసారి మీ పిల్లలకు మీకు పుణ్యాలు ఉంటాయి.
మా పిల్లలకు నౌకరీ.
మీరు ఏందో అంటే ఎప్పుడు ఒకళ్ళు అక్కడే ఉంటారు. మనకి ఇక్కడనే పెట్టారు.
మా పిల్లలకు నౌకరీ.
మా పిల్లగాండ్లకు మా ఆర్ఎస్లకు నౌకరీ ఇయ్యండి, మా మనవలు ఇయ్యండి. ఎవరంటే వాళ్ళు మా ఇంట్లో చిచ్చు పెట్టి లేని చిచ్చు.
ఓకే.